దగ్గర ఈ రెండు బ్యాగ్లే ఉన్నాయి. ఇంకో బ్యాగ్ తీసుకోమంటే తీసుకోకపోతే ఇగో ఇలా సర్దవలసి వచ్చింది. దీనికి తగ్గట్టు ఇంకొక రెండు అడిషనల్ బ్యాగ్స్.
హలో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. లగేజ్ ప్యాకింగ్ చూడగానే అర్థమైపోయింది కదా ఊరికైతే బయలుదేరామని చెప్పి. వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి, వన్ బై వన్ అన్నీ పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే ఎంజాయ్ చేస్తూ ఊరికైతే బయలుదేరాము.
చెప్పు చెప్పు. టియు టియు అన్నావు కదా, టియు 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 అని వెళ్తా అన్నావు కదా, ఆ టియు టియు చెప్పు ఒకసారి. ఇది చూడు, షైరే
<laughs>
బ్లష్ రే. బ్యాంకాక్ వెళ్తావు బాబు, బ్యాంకాక్ బాబు. అబ్బా.
మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత మధ్యలో ఒక చోట ఆగి టీ అయితే తాగాము. అది బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో టీ తాగామండి, అంతే. తర్వాత మళ్ళీ ఇంకెక్కడ కూడా మేము ఆగలేదు. అనంతపురం వచ్చిన తర్వాత ప్రతిసారి భోజనం అక్కడే తింటామన్నమాట. అనంతపురం వచ్చిన తర్వాత వివాహ భోజనంబు రెస్టారెంట్ ఉంటుంది కదా, అందులో ఈసారి అయితే మేము గుత్తి వంకాయ బిర్యానీ అనేది ఆర్డర్ చేసాము. ఎందుకంటే మా ఆయనకి బోలెడంత క్రేవింగ్స్ అనమాట, దాని మీద చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మంచిగా తిన్న తర్వాత రిటర్న్ అయితే అయిపోయాము. బయట వెదర్ చూసారా ఎంత బాగుందో కదా. ఐస్ క్రీమ్ తిందాం అనుకున్నా కానీ పొట్ట అయితే ఫుల్ అయిపోయిందండి. క్రీమ్ స్టోన్ కనిపిస్తే ఖచ్చితంగా ఐస్ క్రీమ్ పడాల్సిందే, బట్ ఈసారి అయితే తీసుకోలేదు. ఫైనల్లీ మేము hyderabadకి అయితే రీచ్ అయిపోయామండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత జర్నీ చేసినా ఇక్కడ గచ్చిబౌలి రోడ్కి వచ్చేసరికి ఈ బిల్డింగ్స్ని చూసిన తర్వాత వాటికున్న లైటింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసాక మొత్తం ఓపిక అంతా, ఎక్కడ లేని ఓపిక అంతా వచ్చేస్తుంది అనమాట. అలసిపోయిన ఫీలింగ్ కూడా అనిపించదు. చూసారా ఎంత బాగుందో కదా. నా వరకు అయితే నాకు షాపింగ్, బట్టలు ఇవన్నీ కాదండి, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆ లైట్స్ని చూసేసరికి కళ్ళు పెద్ద అయిపోతాయి అనమాట. కడుపు నిండిపోయినట్టు ఉంటుంది, చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకెక్కడికి నన్ను తీసుకెళ్ళక్కర్లేదు. 4 రౌండ్లు దీని చుట్టూరు ఇలాంటి బిల్డింగ్స్ ఉన్న ప్లేసెస్కి తీసుకెళ్తే నాకు సరిపోయిద్దండి. అదేంటో తెలీదు, అలా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇంకా నేను చాలా వీడియోసే మీ అందరికీ పోస్ట్ చేయాలి. ఇక్కడ నుంచి వర్క్ అయిపోయిన తర్వాత మేము మా ఊరికైతే వెళ్ళిపోయాము. అక్కడ ఒక అకేషన్ ఉంది. ఆ అకేషన్ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట.
అయితే నేను ఇక్కడ మా ఆయన అఫీషియల్గా వచ్చారండి ఆఫీస్ వర్క్ మీద, దానికోసం అని చెప్పి నేను వీడియోస్ ఏం తీయలేదు. సింగిల్గా ఎప్పుడైనా నేను వచ్చుండుంటే కనుక తీసేదాన్నేమో, అఫీషియల్గా కదా నేను అసలు ఏం తీయలేదండి. వీడియోస్ అనేది చాలా లిమిటెడ్గా మాత్రమే తీసాను. ఆ తీసిన వరకు మాత్రమే మీ అందరితోని షేర్ చేసుకున్నాను.